200 సంవత్సరాల క్రితం మూడు ముఖాలతోటి స్వయంభుగా వెలిచిన హనుమంతుల వారి దేవాలయం అండి ఇది. ఈ దేవాలయంలో మనకి నడవడానికి జాగ కూడా లేనంత మంది పబ్లిక్ అయితే ఈ ఆలయానికి విచ్చేస్తారండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలు, చేతులేని వారు, ఆరోగ్యం బాగాలేని వారు చాలా మంది ఈ ఆలయానికి కొన్ని వందల మంది, కొన్ని వేల మంది విచ్చేసే శక్తివంతమైన దేవాలయం అండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే మూడు ముఖాలతోటి అండి, నిజమైన కళ్ళులా ఉంటాయి. ఆ ముఖాలని, ఆ స్వామి వారి కళ్ళని చూడడానికి మాత్రం కొన్ని వేల మంది వస్తారు. చిన్న పాప అండి హనుమంతుల వారి విగ్రహాన్ని చూసి అలాగనే నిలబడుతుంది, కానీ వాళ్ళ మమ్మీ పిలిచినా వెళ్ళడం లేదు. ఎవరికైనా సరే నవగ్రహాల దోషాలు గనక ఏమైనా ఉంటే తప్పకుండా ఈ దేవాలయంలో పూజారి గారికి అడిగి చెయ్యండి. మరియు హనుమంతుల వారి చుట్టూ ప్రతి ఒక్కరూ 51 గాని, 11 గాని, 5 గాని, 21 గాని ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. మహాదేవుడికి విశేషమైన అభిషేకం చేయడము. మరియు ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం నవగ్రహాల సైడ్ చూసినా సరే, హనుమంతుల వారి ఆలయం సైడ్ చూసినా సరే చాలా మంది, కొన్ని వేల మంది భక్తులండి. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి తీర్థ ప్రసాదాలు ఈ ఆలయంలో ఇచ్చిన తర్వాత ఒక క్రమశిక్షణతోటి కూర్చొని తింటారండి, స్వీకరిస్తారు. తర్వాత మహాదేవుడికి వచ్చిన ప్రతి ఒక్కరు అభిషేకం చేసే సౌకర్యం కలిగించారండి. తర్వాత ధ్యానం చేసుకోవడానికి ఒక సపరేట్ స్థలాన్ని కేటాయించారు. ఈ దేవాలయం ఎక్కడో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో, మన తెలంగాణ, మన హైదరాబాద్ లోనే ఉందండి. మలక్పేట్ నుంచి MGBS కి వెళ్లే బస్ స్టాప్ రూట్ లో కేర్ హాస్పిటల్ ముందు గల్లీలోనే ఉంటుందండి. అండ్ మనకి bus facility, metro facility, Ola Uber facility కూడా మనకి అవైలబుల్ ఉంటుందండి. వీడియో డిస్క్రిప్షన్ లో నేను temple full address, Google map clear గా పింగ్ చేస్తాను. దాన్ని చూసుకొని కూడా మీరు ఈ దేవాలయానికి రావచ్చు. ఆలయం బయట అయితే మనకి ఇలా ఉంటుందండి. భక్తులైతే చాలా విశేషంగా వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ఆలయం బయట బైక్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలయం గోపురం చూశారు కదండి, ఇదే ఈ దేవాలయం గోపురం. దేవాలయం లోపలికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రండి. అండ్ మీరు ఇక్కడ ఒకటి గమనించండి, నాకైతే చాలా షాకింగ్ అనిపించింది. ఒక ప్రెగ్నెంట్ లేడీ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళిందండి. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి మన పాదాలని శుభ్రం చేసుకునే స్థలాన్ని కేటాయించారండి. ఆలయం లోపలికి వెళ్దాం రండి. బయట ఉన్న పూజారి గారైతే చిన్న పిల్లలు గాని పెద్దవాళ్ళు గాని ప్రతి ఒక్కరితోటి ప్రేమ ఆప్యాయతగా మాట్లాడి పలకరించి పంపుతున్నారండి. చాలా బాగా అనిపించింది. ఆలయం లోపలికి వెళ్లే ముందు మనకి గరుడ అల్వార్ వారు, మధ్యలో సిద్ధి వినాయక స్వామి వారు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ హనుమంతుల వారు మనకి విగ్రహాలు కనిపిస్తాయి. అలాగనే స్ట్రేట్ గా మనకి సీతారాములైతే దర్శనం కలుగుతుందండి. తర్వాత ఇప్పుడు మీరు కూడా నాతో పాటు ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఆలయం లోపలికి వెళ్ళంగానే మనకి రైట్ సైడ్ మహాదేవుడి విగ్రహం కనిపిస్తుంది.
మరియు సిద్ధి వినాయక స్వామి, మహాదేవుడు, నంది దర్శనమిస్తారండి. ఇటు భాగం సైడు ఆలయం స్టార్టింగ్ లోనే. దేవాలయం లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి నవగ్రహాల దర్శన భాగ్యం కలుగుతుందండి. అలాగనే మనం ముందుకు వెళ్ళినామనుకో స్ట్రేట్ గా సాక్షాత్తు 200 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచిన శ్రీ త్రినేత్ర హనుమాన్ మందిర్ అండి ఇది. అంటే మూడు ముఖాలతోటి స్వయంభుగా 200 సంవత్సరాల క్రితం సాక్షాత్తు హనుమంతుల వారు ఇక్కడ కొలువై ఉన్నారండి. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ మనకి మూడు ముఖాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. మనకి స్వామివారి కళ్ళను చూస్తే నిజమైన కళ్ళని చూసినట్టే అనిపిస్తుంది. దయచేసి మీ రెండు చేతులు జోడించి స్వామివారికి మీ మనసులో ఏదైతే ధర్మమైన కోరిక ఉందో ఆ కోరిక చెప్పుకోండి. ఆ ధర్మమైన కోరికకు మీరు సంకల్పించి మీ ప్రాణం పెట్టి కష్టపడాలండి. అప్పుడు మీకు ఎటువంటి ధర్మమైన కోరికైనా నెరవేరుతుంది. ఈ దేవాలయం ఉన్నట్టు ప్రతి ఒక్కరికి తెలియాలంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లేదా కనీసం వీడియో కింద జై శ్రీరామ్, జై హనుమాన్ అని అయినా కామెంట్ చేయండి. మీరు ఒక లైక్ కొట్టడం, ఒక కామెంట్ చేయడం వల్ల యూట్యూబ్ కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ఈ వీడియో వాళ్ళకి రిఫర్ చేస్తుందండి. దాని ద్వారా ఈ దేవాలయానికి కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వాళ్ళ పిల్లలని కానీ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే తీసుకొచ్చి స్వామివారి ముందు గనక పూజిస్తే ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే నెరవేరాల్సిందే. అలాగనే మనలో హనుమంతుల వారంటే ఎవరికైనా శని దోషం ఉన్నా, శని బాధ ఉన్నా, దుమ్ము ధూళి దరిద్రం భూత పిశాక్ష ఏవి ఉన్నా సరే అండి, ఒక్కసారి హనుమంతుల వారి విగ్రహం సైడ్ వచ్చి ప్రదక్షిణ చేసినామా, స్వామివారిని దర్శించుకున్నామా, మనలో ఉన్న దరిద్రం అంతా పోవాల్సిందే అండి. ఈ ఆలయంలో ఇచ్చే హారతి మాత్రం the one of the most powerful హారతి అండి. ఈ హారతి చూడడానికే కొన్ని వేల మంది, కొన్ని వందల మంది వస్తారేమో అనిపిస్తుంది. మీరు వీడియో చివరి వరకు చూడండి, ఎంతమంది భక్తులైతే ఈ హారతి కోసం ఎదురు చూస్తారో. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి హారతి ఇవ్వడము, ఆశీర్వాదం ఇవ్వడము, స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత జలంతో స్వామివారి చుట్టూ తిప్పి మీద వచ్చిన ప్రతి ఒక్క భక్తుడి మీద చల్లడం వల్ల ఎవరి మీద అయితే నెగిటివ్ ఫోర్స్ కానీ నెగిటివ్ అటాక్స్ ఉంటాయో అవన్నీ వెళ్ళిపోతాయండి. ఈ ఆలయంలో ప్రజెంట్ పూజ చేస్తుంది మాత్రం 6th generation peoples అండి. ఈ దేవాలయం మెయిన్ పూజారి గారి పేరు వచ్చేసి రాజేష్ శర్మ గారు అండి. ఇతను వచ్చేసి మెయిన్ పూజారి. ఈ ఆలయంలో ప్రజెంట్ 6th generation వాళ్ళు పూజ చేస్తున్నారు. దాదాపు నలుగురు పూజారి గారులు ఉంటారండి ఈ ఆలయంలో. ఎందుకంటే అంతమంది భక్తులు విశేషంగా వస్తారు ఈ ఆలయానికి. మీరు చూస్తున్నారు కదా, అందరితో పాటు ఈ వీడియో చూసే మీరు కూడా స్వామివారి హారతి తీసుకోవాలని కోరుతున్నాను. తీసుకొని రెండు కళ్ళకి అద్దుకోండి. హారతి అనేది చాలా పవర్ఫుల్ అండి. మనలో ఉన్న చెడు మొత్తం నాశనం చేస్తదండి, కాల్ చేస్తది. అందుకోసం హారతి అనేది ప్రతి ఒక్క దేవాలయంలో ఇస్తారు. తీర్థం తాగడం వల్ల విశేషమైన పనులు జరుగుతాయండి. మన లోపుటు ఏమన్నా దరిద్రం ఉన్నా, బ్యాక్టీరియాస్ ఏమన్నా సరే అవన్నీ నాశనం అయిపోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం. నమ్మకం కాదండి, మన పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం అండి ఇది. వచ్చిన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఇవ్వడం అంటే ఇది మామూలు మాట కాదండి, చాలా విశేషమైన మాట. మీరు చూస్తున్నారు కదండి, ఎటు చూసినా భక్తులే కనిపిస్తున్నారు. పేరెంట్స్ అయితే చిన్న పిల్లల్ని తీసుకొని విశేషంగా వస్తున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు అయితే చాలా విశేషంగా ఈ ఆలయానికి వస్తున్నారు. మీరు చూస్తున్నారు కదండి, దాదాపు నలుగురు పూజారి గారులు ఈ ఆలయంలో ఉన్నారు. ఒక మాతృశ్రీ అయితే, ఒక అమ్మ అయితే ఒక పాపను తీసుకొచ్చేదండి. ఆ పాప మాత్రం వెళ్ళడం లేదు దర్శనం చేసుకున్న తర్వాత. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నవగ్రహాలకి మీకు గనక నవగ్రహాలు పట్టి పీడిస్తున్నాయి, మీకు ఏవో కష్టాలు దరిద్రం చుట్టుకుంది అనిపిస్తే ఒక్కసారి ఏ ఆలయానికైనా సరే నవగ్రహాలు ఉన్న ఆలయంలో పూజారి గారికి అడిగి నాకు ఇలా అవుతుందని చెప్పేసి మీ జాతకం చూపించుకోవడం కానీ అలా చేయించుకోండి. తప్పకుండా మీలో ఏమైనా నవగ్రహాల దోషాలు ఉంటే వాళ్ళకి దానికి కరెక్ట్ రిజల్యూషన్ చెప్తారండి. దాన్ని బట్టి మీరు పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని దేవాలయంలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ ఉన్న నవగ్రహాలు చూడండి, క్లియర్ గా కనిపిస్తుంది. మరి అక్కడ రవి, చంద్రుడు, బుద్ధుడు, గురువుడు, శుక్రుడు, శనుడు అని చెప్పేసి మనకు క్లియర్ గా ప్రతి ఒక్కటి రాసి పెట్టారండి. అండ్ మళ్ళీ ఇంకొకసారి చూశానండి, హారతి ఇస్తున్నారు. ప్రతి 5 నిమిషాలకి 10 నిమిషాలకి దాదాపు 30-40 మంది వస్తున్నారు, హారతి ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలైతే వస్తున్నారండి. చూస్తున్నారు కదండి, సాక్షాత్తు నలుగురు ముగ్గురు పూజారి గారు ఉన్నారు. ఎంత మంది వచ్చినా సరే హారతి ఇవ్వడం, ఒకరికొకరు హారతి ఇవ్వడము, తీర్థ ప్రసాదం ఇవ్వడం జరుగుతూనే ఉందండి. దాదాపు 200 సంవత్సరాల నుంచి ఒకే కుటుంబీకులు 6 జనరేషన్ వరకు ఇలా చేసుకుంటూ వస్తున్నారంటే మామూలు మాట కాదండి. మరో ఉపాలయంగా అమ్మవారి ఆలయం ఉందండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కటాక్షం ఎవరికైనా ఉండాలండి. అమ్మవారి దర్శించుకోండి. తర్వాతనే పక్కనే మనకి మహాదేవుడి ఉప ఆలయం ఉందండి. ప్రతి మహర్ష శివరాత్రికి విశేషమైన పూజలు జరుపుతారు ఇక్కడ ఈ ఆలయంలో. మీరు మాత్రం తప్పకుండా ఇక్కడ హనుమంతుల వారిని మరియు ఇక్కడ నవగ్రహాలన్నీ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ గనక వస్తే మహాదేవుడికి అభిషేకం చేయడం మర్చిపోకండి. రాగి చెంబులు ఇక్కనే పెడతారు. ఒక రాగి చెంబులో నీళ్ళు తీసుకెళ్ళి ఆ పరమశివుడి పైన పోస్తే పరమశివుడు పులకరించకపోతారండి. మీరు చూస్తున్నారు కదా, రాగి చెంబులు కూడా అక్కడనే ఉన్నాయి. చాలా మంది స్వామివారిని దర్శించుకున్న తర్వాత హనుమాన్ చాలీసా చదవడము, కింద కూర్చుని ప్రసాదం తిలకించడము, తర్వాత మళ్ళీ ఇంకా ఇతర భక్తులు రావడము, తర్వాత చిన్నపిల్లల్ని తీసుకెళ్లి స్వామివారి దగ్గర మోకారెళ్ళి ప్రసాదం తీసుకోవడము, మొక్కడము ఎంత విశేషంగా జరుగుతున్నాయి అంటే ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి ప్రసాదాలు. తర్వాత మీరు చూస్తున్నారు కదండి, స్వామివారికి తమలపాకులతోటి మాల వేయడం గాని, గజమాల వేయడం గాని, వడమాల వేయడం గాని ఇలా చాలా విశేషంగా పూజలు జరుగుతాయి అండి. ఏ హనుమంతుల వారి దేవాలయంలో అయినా సరే చాలా మంది చాతన కాకపోతే 3 ప్రదక్షిణలు చేయడము, 5 ప్రదక్షిణలు చేయడము, 9 ప్రదక్షిణలు చేయడము, 11 ప్రదక్షిణలు చేయడము, 16 చేయడము, కొంతమంది 21, 51, 108, 1016 ఇలా ఎలా నచ్చితే అన్ని గణం ప్రదక్షిణలు చేస్తారండి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఏ ఆలయానికి వెళ్ళినా సరే మీరు ప్రదక్షిణలు చేసే లెక్క పెట్టకండి. కేవలం మీ భక్తి మొత్తం స్వామివారి మీద ఉండాలి. 1, 2 అయినాయి, 3 అయినాయి, ఇంకా 4 ఉన్నాయి, అయ్యో మర్చిపోయినా, ఇవన్నీ వద్దండి. ఏ ఆలయంకి వెళ్ళినా మన మైండ్ మెంటల్ స్టేబిలిటీ ఉండదు. సో మీరు కేవలం భక్తి మీద మాత్రమే భక్తి శ్రద్ధలు పెట్టి ప్రదక్షిణలు చేయండి. ఇక్కడ నవగ్రహాలు మాత్రం విగ్రహాలు చాలా విశేషంగా మనకి పాలరాయితోటి చెక్కిన విగ్రహాలు క్లియర్ గా ఏ ఏ విగ్రహం దేనికి సూచిస్తుందని చెప్పేసి మనకి అర్థమవుతుందండి. తర్వాత నాకు రాజేష్ శర్మ పూజారి గారు చెప్పిన మాట ఒకటి నచ్చిందండి. చాలా మంది పుత్తడు దుఃఖంతో వస్తారు, నవగ్రహ పూజలు అవి ఇవి చేపించుకుంటారు. చాలా మంది చాలా గుడిలలో ఎక్కువ రేట్స్ తీసుకుంటారు, కానీ మన దగ్గర అట్లా కాదు. వాళ్ళు ఎవరైనా భక్తులు బాధతోటి వస్తారంటే వాళ్ళ బాధను తీర్చడానికి మనం ఉండాలి, కానీ మళ్ళీ వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఎక్కువ భారం అవ్వకూడదు. ఇది నా పాలసీ. అయినా నేను మీకు ఇంటర్వ్యూ అయితే ఇవ్వను, ఎందుకంటే నాకు ప్రమోషన్ చేసుకోవడం ఇష్టం లేదు. ఈ ఆలయంలో ఎక్కడైనా నువ్వు చూసావా ఏ ప్రమోషన్ కానీ జాతకాలు చెప్పొచ్చు, ఆ దోషాలు ఇవన్నీ లేవు. నేను అన్ని చెప్తాను, చేస్తాను, కానీ నేను ప్రమోషన్ చేసుకోను. ఏ భక్తుడైనా వచ్చి ధర్మం అడిగితే నేను వాళ్ళకి చేస్తాను, అంతే తప్ప నేను ఎవరికి ఇలా అనను అని చెప్పేసి అన్నారు. చూస్తున్నారు కదండి, ఎన్ని వేల మంది ఎన్ని వందల మంది వస్తున్నారో ఆలయానికి. ఏ ఆలయానికైనా హనుమంతుని ఆలయానికి వెళ్తే హనుమాన్ చాలీస్ పారాయణం చేయడం వల్ల 11, 21, 41, 108 సార్లు చేయడం వల్ల మీలో మీ బాడీలో మంచి పాజిటివ్ వైపు ఎనలేని శక్తి, బుద్ధి, జ్ఞానం, తెలివి, ధైర్యం, యశస్సు, కీర్తి, శౌర్యం ఇవన్నీ కలుగుతాయండి. ఇవి నేను చెప్పింది కాదు, మన పూర్వీకులు చెప్పిన మాటనే. ఈ దేవాలయంలో హనుమాన్ చాలీస్ ఉంది, తప్పకుండా చదవండి. ఎవరైనా భక్తులు తీర్థ ప్రసాదం పుచ్చుకున్న తర్వాత కూర్చొని 5 నిమిషాలు ధ్యానం చేస్తారండి. చాలా బాగా అనిపించింది. ఒక మంచి క్రమశిక్షణ ఉన్న దేవాలయం అండి ఇది. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మరియు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 11 గంటల వరకు ఉంటుందండి. ఇతర రోజుల్లో ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 11:30 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ దేవాలయం టైమింగ్స్ అండి. ఈ దేవాలయం మరో ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారు సౌత్ ఫేసింగ్ ఉంటారండి. అంటే దక్షిణ ముఖ భాగం వైపున ఉంటారు. చాలా విశేషమైన దేవాలయం అని చెప్పొచ్చు అలా సౌత్ ఫేసింగ్ ఉంటే. ఈ దేవాలయంలో విశేషమైన పూజలు ఎప్పుడెప్పుడు జరుపుతారంటే ప్రతి హనుమాన్ జయంతి అప్పుడు, శ్రీ రామనవమి అప్పుడు మరియు ప్రతి మంగళవారం, ముఖ్యంగా ప్రతి శనివారం కొన్ని వేల మంది, కొన్ని వందల మంది విశేషంగా విచ్చేస్తారు ఈ దేవాలయానికి. మరియు ఎవరైనా సరే నవగ్రహాల బాధ ఉన్నా సరే, ఎటువంటి భూత పిశాచ బాధలున్నా సరే ఇక్కడ వచ్చేసి స్వామివారిని దర్శించుకుంటే ప్రతి ఒక్క శని దోషం పోతుందని ఇక్కడ వచ్చే వారి భక్తుల నమ్మకం. అండ్ నేను చెప్పే ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు ఉన్నా, ఏమైనా తప్పులున్నా క్షమించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నానండి. నాకు పూజారి గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మరియు ప్రతి హనుమాన్ దేవాలయంలో మనం పాటించే హనుమంతునికి చేసే పూజ విధానం కానీ, తిరిగే ప్రదక్షిణలు కానీ, హనుమాన్ చాలీస్ చదివే కానీ ప్రతి ఒక్కటి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేశాను. ఏవన్నా తప్పులు కానీ పొరపాటు కానీ ఉంటే ప్రతి ఒక్కరు క్షమించాలని కోరుతున్నాను. నేను ఈ దేవాలయం వీడియోస్ చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే మన గుడిని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. హిందూ ధర్మం ఎప్పటికీ రక్షించబడాలి. మన ఆలయాలు ఉన్నంత వరకు హిందూ ధర్మం ఉంటుంది అని చెప్పేసి నా గట్టి సంకల్పం అండి. మీరు దేవాలయంలో చూస్తున్నారు కదండి, నవగ్రహాల చుట్టూ చూసినా సరే, హనుమంతుల వారి చుట్టూ చూసినా సరే, తర్వాత హనుమంతుల వారి దర్శనం అయిపోయిన తర్వాత, మన దర్శన భాగ్యం అయిపోయిన తర్వాత కూర్చొని ఒక్కొక్కరు ధ్యానం చేసే విధానం చూస్తున్నా ఎంత పవర్ఫుల్, ఎంత పీస్ఫుల్ టెంపుల్ అండి. అల్లరి అంటూ ఉండదండి, మంచి పీస్ అండ్ కాంఫుల్ టెంపుల్. ఇక్కడికి వచ్చి ఎవ్వరికి ఎటువంటి కష్టాలు బాధలున్నా ఒక అర్ధగంట సేపు వచ్చి దర్శనం చేసుకోండి. మీ వయసు ఎంతనో అంతసేపు ప్రదక్షిణలు చేసుకోండి. తప్పకుండా దేవుడు మీకు చల్లగా మంచి అనుగ్రహం ఇస్తారు. చూస్తారు, మీరు చూస్తున్నారు కదండి, భక్తులు విశేషంగా ప్రదక్షిణలు చేయడం కానీ ధ్యానం చేయడం కానీ మనం అబ్జర్వ్ చేయొచ్చు. మీకు గనక నా వీడియో గనక నచ్చితే తప్పకుండా ఇతరులకి షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. యూట్యూబ్ కొన్ని వేల మందికి, కొన్ని వందల మందికి, కొన్ని లక్షల మందికి రికమెండ్ చేస్తుంది. దాని ద్వారా ఈ దేవాలయం ఉందని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఏ దేవాలయంలో అయినా సరే చిన్నపిల్లలకి వెళ్లకుండా ఆపుతారండి. అంటే ఒక కంచగోడ లెక్క కడతారు, లేదా ఒక బారిగేట్ లెక్క వేస్తారు. కానీ ఈ దేవాలయంలో పూజారి గారు చెప్పిన మాట ఏంటి అంటే, దేవుడి దర్శనం ప్రతి ఒక్కరికి దొరకాలి. ఏదో ఒక చెక్కేయడమో ఒక కట్టబెట్టి దేవుడికి భక్తుడికి మధ్యలో దూరం ఏర్పాటు చేయను. ప్రతి ఒక్కరు చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఏజ్ అయిపోయిన వాళ్ళు కానీ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదండి, దేవాలయంలో వచ్చిన ప్రతి ఒక్కరు తీర్థ ప్రసాదాలు ఇస్తారు, ఇంటికి తీసుకొని వెళ్తారు. చాలా విశేషమైన పూజలు ఎప్పుడూ నిత్యం జరిగే దేవాలయం అండి ఇది. శ్రీ త్రినేత్ర హనుమంతుని దేవాలయం ఇది. మీరు చూస్తున్నారు కదండి, విశేషంగా దేవాలయం లోపలికి వెళ్ళడం కానీ రావడం కానీ కొన్ని వందల మంది, కొన్ని వేల మంది విచ్చేసే పవర్ఫుల్ దేవాలయం అండి. ఏమైనా తప్పులు కానీ పొరపాట్లు కానీ ఉంటే క్షమించాలి. జై శ్రీరామ్, జై హనుమాన్, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమానికి.